ఇదమ్మా వచ్చి పట్టపట్టు మాట్లాడాలా దేవురా? వచ్చేయాలి అమ్ముంద్ర వచ్చేడాల బిరీనా వచ్చిండావు.
ಸೈಲೆಂಟ್ ಆಗಿರಾಕ.
ఎవరు నువ్వు? మాట్లాడాల బిరేనా? అమ్మ చూసిండవు కదా. పట్టు పట్టు మా బేగ మాట్లాడಬೇಕమ్మా. ఎన్నాళ్ళు ఇంకా ఉండవు? ఎన్నాళ్ళు ఇంకా ఉండవు నువ్వు?
ఐదేళ్ళు.
నీ పేరేమే?
ఆనంద.
మగోడా నీవు? ఏమై చచ్చిపోయిండేది నువ్వు? ఏనాగి సత్తోగిరది నేను? గట్టిగా చెప్పాలా?
చెరువు లేకపోయి
చెరువులకు గట్టిగా చెప్పాలా?
చెరువు లేకపోయి
ఎన్నేళ్ళు ఇంకొచ్చిండు ఈ పాప పైన?
ఐదేళ్ళు అయిపోయి
నీకేం కావాలి ఇప్పుడు? పోయేల్దా నువ్వు? పోతావో పోయేల్దా? బిర్యానీ చెప్పాలా? అమ్మ ముందర కూకోనేకైతే నీ నీ చేతుల అవుతుంది. అమ్మ ముందర కూకోనేకే వస్తావా ఇంకా? చెప్పాలా బిర్యానా?
వచ్చలేదు.
వస్తావా ఇంక మిట్కే? చెప్పు, కాళం పాదాల సాక్షిగా వచ్చలేదని.
నాలుగు దఫాలు ఇప్పుడు చెప్పేటందుకు ఇట్లా.
చెప్పాలా బిర్యానా? వస్తావా ఇంకా?
వచ్చలేదు.
చెప్పు, కాళం పాదాల సాక్షిగా వచ్చలేదని.
కాలం పాదాలు సాక్షిగా వచ్చలేదు.
ఏడుంటావు? ఏడుంటావో?
నాకు జాగా లేదు స్వామి,
ఏమే
జాగా లేదు స్వామి నాకు.
చూడే, అమ్మ మాన ముందర ఎన్ని దేవస్థానం ముందర మానలే ఎన్ని దయాలు ఆ దయాల జట్లు ఉండాలా నువ్వు? ఈడే ఉండాలా? ఉంటావా మానలా? ఉంటావా మానలా? ఉంటావా? అమ్మ పాదాలతో పడిండల్లా?
ఉంటలే.
ಇಲ್ಲ ಬರ ಇಲ್ಲ. ముడి తగల ముడి తగల చూడప్ప, అమ్మ కూడా తగ్గ తోడుకురండ అతను తడకొట్టించి అతను తోడుకురండ, దాన్ని బందోబస్తు చేస్తాను. అర్థమైనా? వినిపిస్తా ఉందేంపా? మీరు నేను మాట్లాడతారు కళ్ళకుండా ఉండాలా?
నాకు ఎంత బాధ పెట్టింది సార్, అందుకని బేజారు అవుతుంది నాకు.
సులుకుమ్మక కాదు. ఏడో ఇడిపించి నువ్వు ఈ జాగಕ್ಕೆ.
ఏండ్లు ఇంకా నా బిడ్డని చంపేసింది అట్లే నా కొడుకు. ఎన్ని ప్రమాణకాలు ఎన్ని
అన్ని జాగాలే కట్టి కాదు
ఏండ్లు ఇంకా నా బిడ్డకి సతాయించి.
ಹ್ಞೂ ದೇವಸ್ಥಾನ ಹತ್ರ ಕರ್ಕೊಂಡು ನಡೀರಿ. ಹೊಡೆದು ಬಿಡಪ್ಪ.
ಹಿಂದೆ ಹಿಂದೆ ಇವಾಗ ಹಿಂದೆ ಎಲ್ಲ ಹಿಂದೆ ನಿಂತ್ಕೊಳ್ರಿ, ಎಲ್ಲ ಹಿಂದೆ ನಿಂತ್ಕೊಳ್ರಿ.
ಆಕಾಶ.
ಎಲ್ಲ ಅಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂತೀವಿ.